Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది Madanapalle to Bangalore road అండి. ఇది ఇప్పుడు మదనపల్లె బార్డర్ క్రాస్ చేసి కర్ణాటకలోకి ఎంటర్ అయ్యాము. ఆల్మోస్ట్ రోడ్ అంతా కన్స్ట్రక్ట్ అయిపోయింది. త్రీ ఫోర్ మూడు నాలుగు చోట్ల అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి, స్మాల్ స్మాల్ గ్యాప్స్. రిమైనింగ్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రిమైనింగ్ రెండు మూడు చోట్ల ఇంకా బ్రిడ్జెస్ కూడా గ్యాప్స్ ఉన్నాయి. బ్రిడ్జెస్ కూడా కన్స్ట్రక్షన్ అలాగనే ఉంది. అక్కడక్కడ బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ పెండింగ్లో ఉన్నవి. మరియు ఈ రోడ్డు కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయిపోతే ఇంకా చాలా తక్కువ సమయంలో రీచ్ అయ్యే అవకాశం ఉంది. Madanapalle to Bengaluru, Bengaluru to Madanapalle.
మధ్యలో నొక్కి.
ఇక్కడ మనము చూస్తే ఈ విలేజ్ దగ్గర పెద్ద టర్నింగ్ పాయింట్ ఉంది. సో ఈ టర్నింగ్ లేకుండా స్ట్రైట్గా రోడ్ వేస్తున్నారు. చూడండి, ఈ గుట్ట స్ట్రైట్గా వేస్తున్నారు, గుట్ట కంప్లీట్గా కట్ చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గుట్ట అయితే స్ట్రైట్గా వేస్తున్నారు, కట్ చేసేసి. పనులైతే రోడ్డు పనులు అక్కడక్కడ చేస్తున్నారు కన్స్ట్రక్షన్. త్వరగా కంప్లీట్ అయిపోవాలని.
కోరుకుందాం. చాలామంది వ్యూవర్స్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. Please like and subscribe for more videos. Thank you. See you guys in next video.